Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink network అనేది తీసుకువచ్చేటువంటి వెర్షన్ 4.0 గురించి, అందులో ముఖ్యంగా వీళ్ళు మాట్లాడుతున్నటువంటి HCS, ITLX, అదేవిధంగా రాబోయే అప్డేట్స్ గురించి, అదేవిధంగా మెరిటోక్రసీ కాన్సెప్ట్ గురించి, టోకెన్ రివార్డ్స్ గురించి, ఇవి మొత్తం కూడా ఈ InterLink యొక్క ఎకోసిస్టాన్ని ఏ విధంగా మార్చబోతున్నాయో, అదేవిధంగా ఈ స్క్రీన్ షాట్ లో కేవీ గారు వెర్షన్ 4.0 రిలీజ్ చేసే ముందు తన యొక్క చివరి పోస్ట్ లో చెప్పిన ప్రతి లైన్ ను కూడా డీప్ గా అనాలిసిస్ చేసుకుందాం. అదేవిధంగా ఈ వీడియో అన్నది పూర్తిగా చూసినట్లయితే InterLink network అనేది ఏ దిశలో వెళ్తుందో మీకు 100% క్లారిటీ అయితే వస్తుంది. అదేవిధంగా నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. కేవీ గారు తన యొక్క చివరి సందేశంలో, అంటే ఈ వెర్షన్ వచ్చే చివరి సందేశంలో మనకు చెప్పిన విషయాలు మనకి ఏ విషయాల్ని సూచిస్తుంది అని అనుకుంటే, మొదట కేవీ గారు చెప్పిన మాట, this is my final post before the release of version 4.0. అంటే 4.0 అనే అప్డేట్ చాలా పెద్దదని చెప్పేసి అనుకోవచ్చు. మరియు ఇది వారి టీం నుంచి వచ్చేటువంటి ఒక స్ట్రాంగ్ మైల్ స్టోన్ అని చెప్పి కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ కేవీ గారు ప్రత్యేకంగా రెండు కాన్సెప్ట్స్ అయితే హైలైట్ అయితే చేశారు. అవి ఒకటి HCS, రెండవది ITLX. ఇవి ఎందుకు ముఖ్యమైనవి, అదేవిధంగా వీటితోటి మన యొక్క ఎకోసిస్టమ్ లో ఏ విధమైన మార్పులు రావచ్చు అనే విషయాలను కానీ చూస్తే, HCS అంటే హ్యూమన్ కంట్రిబ్యూషన్ స్కోర్. దీని గురించి కేవీ గారు చెప్పింది చాలా స్పష్టంగా అయితే ఉంది. ఇది ముఖ్యంగా మెరిటోక్రసీ దీని యొక్క ఆధారంగా అయితే పనిచేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ముందుగా మెరిటోక్రసీ అంటే ఏమిటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే, మీరు ఈ నెట్వర్క్ కోసం ఎంతైతే కాంట్రిబ్యూట్ చేస్తారో అంత రివార్డ్ అయితే పొందుతారు అని అయితే చెప్తున్నారు. ఎవరు బలవంతం చేయరు, కానీ మీరు చేసిన కష్టానికైతే ప్రతిఫలం పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే ఎక్కువ ఈ నెట్వర్క్ కోసం ఎవరైతే పనిచేస్తారో వారికి ఎక్కువ రివార్డ్స్ ఇస్తారు అని చెప్పేసి అర్థమవుతుంది. మనం చేయవలసిన పని ఏంటంటే ITLGని వెరిఫై చేసుకోవటం, అదేవిధంగా కమ్యూనిటీలో ఎంగేజ్మెంట్ని పెంచటం, వీరు ఇచ్చేటువంటి టాస్కుల్లో పాల్గొనటం, అదేవిధంగా ఈ నెట్వర్క్ యొక్క ఎకోసిస్టాన్ని గ్రో చేసే విధంగా సపోర్ట్ చేయటం. ఇలా చేసిన వారికి HCS score అనేది చాలా ఎక్కువగా వస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. ఇది నోడ్ రివార్డ్స్ కి డైరెక్ట్ గా సంబంధించింది అనుకోవచ్చు. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి ముఖ్యమైన line, HCS is an important indicator for determining the proportion of verified ITLG within your ITLG balance. దీని యొక్క అర్థం ఏంటంటే, మీ HCS అనేది ఎక్కువగానే అయినట్లయితే మీ వ్యాలెట్ లో ఉన్నటువంటి ITLGలో ఎంతైతే వెరిఫైడ్ ITLGగా స్వీకరించబడుతుందో దానిపైన ఇది డైరెక్ట్ గా ప్రభావితం చేస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. ఒక విధంగా HCS అంటే ఒక ఫిక్స్డ్ నెంబర్ అయితే కాదు, ఎందుకంటే ప్రతి నోడ్ కూడా, అంటే ప్రతి మనిషి తను చేసే కార్యకలాపాలు అనేవి వేరువేరుగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా InterLink యొక్క టీం అనేది బిహేవియరల్ మెట్రిక్స్ కూడా చూస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఎవరు నిజంగా ఈ ప్రాజెక్ట్ కి కంట్రిబ్యూట్ చేస్తున్నారు, ఎవరెంత దీనికోసం కార్యకలాపాలు చేస్తున్నారు, అదేవిధంగా ఈ నెట్వర్క్ కోసం ఎవరు ఎంత వాల్యూ అనేది యాడ్ చేస్తున్నారు, వీటి అన్నిటి ఆధారంగా మన స్కోర్ అనేది జనరేట్ అయితే అవుతుంది. దీని యొక్క అర్థం ఏంటంటే ఫేక్ అకౌంట్స్ కావచ్చు, ఎవరైతే యాక్టివ్ గా ఉండకుండా ఉన్న మెంబర్స్ కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ఈ ప్రాజెక్ట్ కోసం కంట్రిబ్యూషన్ చేయకుండా ఉంటారో అటువంటి వారికి ఫ్యూచర్ లో రివార్డ్స్ రావటం చాలా తక్కువ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ITLX wallet exchange కి సంబంధించిన న్యూ అప్గ్రేడ్స్ కానీ చూసుకుంటే KV గారు చెప్పిన point ITLX wallet non custodial, అంటే దీనికి సంబంధించిన ప్రైవేట్ కీ అనేది మీ దగ్గర మాత్రమే ఉండటం జరుగుతుంది, మీరే దానికి ఓనర్. ఒక విధంగా ఎక్స్చేంజ్ అనేది హ్యాక్ అయినా కానీ, యాప్ కొంచెం డౌన్ అయినా కానీ మీ ఫండ్స్ మీద ఎటువంటి ప్రభావం చూపదు అని అయితే అర్థమవుతుంది. అదేవిధంగా lowest slippage, lowest swap fees, అంటే ఈ మార్కెట్లో చాలా వ్యాలెట్స్ ఉన్నాయి కానీ ITLX అనేది చాలా తక్కువ స్లిప్పేజ్ ఇస్తుంది అని అయితే చెప్తున్నారు. అంటే దీంట్లో తక్కువ లాసెస్ ఉంటుంది, ఎక్కువ వాల్యూ అనేది ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొన్ని అదనపు ఫీచర్స్ అనేవి యాడ్ చేస్తున్నాము అని అయితే చెప్తున్నారు. వాటిలో ముఖ్యంగా మోర్ స్వాప్ ఆప్షన్స్, రెండవది మోర్ కాయిన్స్, మూడవది ఫాస్టర్ రూటింగ్, నాలుగవది బెటర్ సెక్యూరిటీ. అదేవిధంగా ITLX token ని ఇక ముందు మింటు చేయరు అని అయితే క్లియర్ చేస్తున్నారు. ఒక విధంగా ఇది చాలా పెద్ద అప్డేట్ ఫ్రెండ్స్. దీని గురించి KV గారు చెప్పింది ఏంటంటే ITLX will not issue any new token, అంటే సప్లై అనేది ఫిక్స్ గా ఉండటం జరుగుతుంది, నో ఇన్ఫ్లేషన్ అని కూడా అనుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జిస్టింగ్ టోకెన్ హోల్డర్స్ కి వాల్యూ అనేది ఇంక్రీజ్ అవడం జరుగుతుంది. అదేవిధంగా ITLG మరియు ITL remain as primary tokens అని కూడా చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటంటే ఇక ముందు ఈ ఎకోసిస్టమ్ లో జరిగేటువంటి అన్ని ఇంటరాక్షన్స్ అనేవి ఈ రెండు టోకెన్స్ మీదే జరగబోతున్నాయి అని అయితే క్లియర్ గా అర్థమవుతుంది. అంటే ITLX అనేది ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ యాప్ లేక ఒక ప్లాట్ఫామ్ లాగా అయితే అవుతుంది. అంటే ఇక మీదట ITLX అనేది InterLink network లో భాగమైనా గానీ ఒక ప్రత్యేకమైన స్టాండ్ లోన్ యాప్ గా లేదంటే ప్లాట్ఫామ్ గా అయితే తయారవబోతుంది. ఇది ఎందుకు మనకు పెద్ద విషయం అనే విషయాన్ని కానీ చూసుకుంటే ఒక బైనాన్స్ ప్లాట్ఫామ్ లాగా ఇది కూడా ఒక ఇండిపెండెంట్ గా ఉండబోతుంది. అదేవిధంగా మరికొన్న ఫీచర్స్ కూడా యాడ్ అవుతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఈ ఎక్స్చేంజ్ లో యుఎస్ కి సంబంధించిన స్టాక్స్ కూడా కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుందంటున్నారు. అదేవిధంగా మార్కెట్ కి సంబంధించి ప్రిడిక్షన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. అదేవిధంగా real world assets plus DeFi యొక్క కాంబినేషన్ కూడా ఉంటుంది. అంటే InterLink ఎకోసిస్టమ్ అనేది ఒక పెద్ద ఫైనాన్షియల్ ఎకోసిస్టమ్ గా అయితే మారబోతుంది. అదేవిధంగా మన InterLink network యొక్క కమ్యూనిటీకి KV గారు డైరెక్ట్ గా ఇచ్చిన సందేశం ఏంటంటే use ITLX like the most demanding user, not just because of HCS. దీని యొక్క అర్థం ఏంటంటే కేవలం క్రెడిట్ స్కోర్ కోసం కాదు, నిజంగా ప్రొడక్ట్ యొక్క వాల్యూ అనేది ఉంది అని భావించి దీన్ని వాడుకోండి అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఏ సమస్య ఉన్నా గానీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి అంటున్నారు. అదేవిధంగా ఇంకొక మాట కూడా చెప్పారు, this should be the best product not just because of reputation. అంటే మనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు, వాళ్ళు ఒక జెన్యూన్ ఎకోసిస్టాన్ని బిల్డ్ చేయాలి అని అయితే చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ InterLink యొక్క కొత్త అప్డేట్ 4.0 వెర్షన్ లో ఏమేమి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అని అనుకుంటే ఒక కొత్త ఇంటర్ఫేస్, అదేవిధంగా బెటర్ అనలిటిక్స్, అదేవిధంగా న్యూ ఎర్నింగ్ మోడల్స్, టోకెన్ యొక్క ఇంటిగ్రేషన్, అదేవిధంగా KYC free, decentralized features, more security, అదేవిధంగా సింప్లిఫైడ్ నావిగేషన్, చివరిగా ఫాస్టర్ ట్రాన్సాక్షన్స్. వీటిని మొత్తాన్ని గానీ చూసుకుంటే ఇప్పటి వరకు కూడా InterLink network నుంచి వచ్చిన అన్ని అప్డేట్స్ కంటే ఈ అప్డేట్ అయితే ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అయితే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ InterLink 4.0 వెర్షన్ యొక్క స్క్రీన్ షాట్ కి సంబంధించిన సమాచారం. HCS నుంచి ITLX వరకు ఈ నెట్వర్క్ అనేది తీసుకువస్తున్నటువంటి మార్పులు అనేవి నిజంగా చాలా పెద్దవి. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి? InterLink ఎకోసిస్టమ్ అనేది ఫ్యూచర్లో ఎంత దూరం వెళ్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు అనేది దయచేసి కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ నెట్వర్క్ కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.